యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. మరి ఈ యొక్క వీడియోలో లాజరస్ ప్రసన్నబాబు గారు తన ప్రసంగంలో తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు కుమారుడా, ఆయన యేసుక్రీస్తు వారు భూమి మీద చనిపోయి తిరిగి లేచినప్పుడు కూడా తండ్రి అయిన దేవునికి కుమారుడిగానే ఉన్నారా, పరలోకంలో కూడా అలానే పిలువబడుతున్నారా అనే విషయాన్ని ప్రసన్నబాబు గారు తన ప్రసంగంలో తెలియజేసి ఉన్నారు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా మీరు కూడా పరిశీలించి తెలుసుకొనగలరని మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క మెసేజ్ని ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేయండి బైబిల్ ద్వారా. ఎందుకంటే వాక్యాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. వినుట వలన విశ్వాసం కలుగును, అయితే మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అని మనకి బైబిల్ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. అందుచేత వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాక్యాన్ని లేఖనాల ఆధారంగా పరిశీలన చేస్తూ విని గ్రహించగలరని మనవి చేస్తూ ఉన్నాను.
ఒక మాట చూద్దాం. యోహాను సువార్త 21వ అధ్యాయంలో ఆయన తిరిగి లేచిన తర్వాత కనబడ్డారు. ఎవరికి కనబడ్డారు? 20వ అధ్యాయం 17వ వచనం. ఆయన సమాధిని గెలిచిన తర్వాత యేసు ఆమెతో ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, తండ్రి ఉన్నాడు పైన, నేను ఎక్కడున్నాను, నన్ను లేపాడు మృతుల్లో నుంచి ఆయనే, ఇవన్నీ మీకు తెలుసు. ఏమండి, తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకోవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి. యేసుప్రభు మిగతా వాళ్ళతో ఏమన్నాడు? ఈయన దేవుడైతే మిగతా వాళ్ళని ఏమని పిలాలి? నా పిల్లల దగ్గరికి వెళ్ళి. ఏమండి, ఆయన దేవుడు అని అనకూడదు, ఆయన తండ్రి అని అనకూడదు. మరి ఈయన కూడా సమానుడైన దేవుడు కదా. పరలోకమందున్న దేవుడు ఒకవేళ తండ్రి కాకపోతే ఈయన కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత సమానమైన దేవుడైతే ఏమనాలి? నేను కూడా దేవుడుగా ఉండటకు వెళ్ళబోతున్నాను, నేను కూడా యెహోవా అయిన దేవుడి దగ్గరకు వెళ్ళి ఆయన దగ్గర కూర్చోబోతున్నాను అని అనాలి. కానీ ఏమంటున్నాడు? ఇదిగో నేను తండ్రి యొద్దకు ఎక్కిపోవచ్చున్నాను, అయితే నువ్వేం చేయాలి? ముట్టుకోవద్దు. నా సహోదరులు, వీళ్ళందరూ ఎవరట? వీళ్ళందరూ ఎవరు చెప్పండి? భూమి మీద మిగతా వాళ్ళందరూ యేసు ప్రభుకి ఏమని యేసు ప్రభు స్వయంగా చెప్పుకున్నాడు? సోదరులు, సహోదరులు. నేను ఎలాగైతే తండ్రి కొడుకునో వాళ్ళు కూడా నాకు తమ్ముళ్ళు, వాళ్ళు కూడా తండ్రికి పిల్లలు, నా సహోదరులు వాళ్ళు. తండ్రి యేసుప్రభు దేవుడైతే వాళ్ళ సహోదరులకు ఎందుకు చూస్తున్నాడు చెప్పండి? మళ్ళీ అదే తండ్రి అన్నాడు ఎప్పుడైనా మీరందరూ నా సోదరులని? తండ్రి అయిన దేవుడు ఎక్కడైనా బైబిల్లో అన్నాడా మీరు నా సోదరులు అని?
యేసన్నాడు కానీ ఎక్కడ తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉన్న వాళ్ళు నా సోదరులు అనలేదు. ఒకవేళ సమాంతరంగా పుట్టిన పిల్లలైతే యేసుప్రభుని చూసి నా సోదరుడు అని తండ్రి అయిన దేవుడు అనాలి. ఎందుకంటే ఒకవేళ ముగ్గురు ఒకేసారి పుట్టారు అనుకోండి, అనుకుందాం, వాళ్ళకి అన్నది ఎవరో మనకు తెలియదు, వదిలేయండి. ముగ్గురు ఒకవేళ సమానమైన దేవుళ్ళు అయితే తండ్రి ఎలాగ దేవుడు, యేసుప్రభు వారు కూడా అలాగే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా అలాగే దేవుడై ఉండాలి. అప్పుడు వీళ్ళ మధ్య ముగ్గురు మధ్య ఉన్న బంధం ఏంటి? ఏమండి, ఏమవ్వాలి? ముగ్గురు కొడుకులే లేదా ముగ్గురు దేవుళ్ళే, అవునా? మరి అలాంటప్పుడు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఏమంటున్నాడు? ఆయన్నేమో తండ్రిని పిలుస్తున్నాడు, భూమి మీద ఉన్న మనందరినీ ఏమంటున్నాడు? నా సహోదరుల యొద్దకు వెళ్ళి ఏం చెప్పాలో తెలుసా అమ్మ నువ్వు? నా తండ్రి, మీకు కూడా తండ్రి ఆయన, నా తండ్రి మీ తండ్రియు నా దేవుడు అంటారు చూడండి. అంటే యేసు ప్రభు కూడా పరలోకమందున్న వ్యక్తి దేవుడా? పరలోకమందున్న తండ్రి యేసుకు కూడా దేవుడా? ఎస్, దేవుడే. యేసు ప్రభు ఒప్పుకోండి, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు వదిలేసావు అంటే పరలోకమందున్న తండ్రిని యేసువారు ఒక దేవుడయ్యుండి దేవుడని ఎందుకంటున్నాడు? తండ్రి అయిన దేవుడు గనుక, కన్నవాడు గనుక. నేను దేవుడినైతే ఆయన నాకు తండ్రి అయ్యా, నా చెయ్యి పట్టుకున్నవాడు, నన్ను సిలువలోంచి లేపినవాడు, నన్ను ఆయనతో పాటు సమానంగా కూర్చుండబెట్టుకున్నవాడు. యేసుప్రభుని సమానంగా కూర్చోబెట్టుకున్నాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడిని ఎక్కడికి సమానంగా కూర్చోబెట్టుకున్నాడు? ఎక్కడ లేదే. ఏమండి, వీళ్ళు మాత్రం చేస్తారు, ఇక్కడ మాత్రం వీళ్ళు పరిశుద్ధాత్మ దేవుడిని సమానంగా చేసి వచ్చాట. ఏమండి, కొడుకంటే తప్ప? ఏమండి, పరిశుద్ధాత్మ దేవుడు దేవునితో సమానంగా వీళ్ళు చేసినప్పుడు బైబిల్లో ఇన్ని ఆధారాలు మనం చూపించి ఆయన తండ్రి, మనమంతా పిల్లలము అంటున్నప్పుడు ఒక్క వచనం వాళ్ళ దగ్గర లేకుండా తప్పుడు సిద్ధాంతాలని తప్పుడు విధానాల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమండి, మళ్ళీ ఇది ఏమంటారు తెలుసా? ఏమని తిప్పుతారు తెలుసా? భూమి మీద కదండి, అందుకే తండ్రి అంటున్నాడు ఆయన. <laughs> ఏమండి కదా, ఈ మాట అదే కదా. తిరిగి లేచిన తర్వాత సర్వాధికారం పొందిన తర్వాత అంటున్నాడు, మర్చిపోకండి. యేసు ప్రభు వారు మరణాన్ని గెలిచిన తర్వాత సర్వాధికారి అయ్యాడు అన్నది బైబిల్ చెప్పిన నిజమైతే, లేచిన తర్వాత సమాన దేవుడు అవ్వాలి కానీ నా దేవుడు అంటున్నాడు ఏంటి తండ్రిని? చెప్పండి. భూమి మీద ఉన్న వాళ్ళందరూ చూసి నా సోదరులు అంటున్నాడు ఏంటి? ఏమండి, పోనీ ఇక్కడే అన్నాడా నా దేవుడు మీ దేవుడు అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమా అనేది ఇక్కడ అన్నాడు కదా. ఇంతకీ ఇది భూమి మీద సర్వాధికారం పొందిన తర్వాత మాటే. ఇప్పుడు ముగింపులో జరిగే మాట కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏంటి ముగింపులో అంటే యేసు ప్రభు వారు సంఘాన్ని తండ్రికి అప్పగించేటప్పుడు ఏమని చెబుతున్నాడో మత్తయి సువార్త 25వ అధ్యాయం తీయండి. ఇప్పుడు మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం సందర్భం చూడండి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం ఏమంటున్నాడు? తన మహిమతో మనుష్య కుమారుడు ఆయన సమస్త దూతల్లో వచ్చినప్పుడు తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు గొర్రెలు వేరు చేసినట్లు వారిని వేరుపరిచి తన కుడివైపున ఉన్న వారిని చూచి మేకలు పెట్టాడు. 34వ వచనంలో అప్పుడు రాజు తన కుడివైపు ఉన్న వారిని చూచి ఏమంటున్నాడు చూడండి. అప్పుడు అంటే ఇది ఎప్పుడు సందర్భం చెప్పండి? ఇది ముగింపు సందర్భం, ఫైనల్ జడ్జిమెంట్.
ఇందాకడ యేసుప్రభు సర్వాధికారి లేచిన తర్వాత మనల్ని సోదరులు అంటున్నాడు, పరలోకమందుని తండ్రి అంటున్నాడు. ఓకే, మరి ఇక్కడ ఏమంటున్నాడు? మత్తయి సువార్త 25వ వచనం. యేసుప్రభు మాటలు ఒప్పుకోరా? ఒప్పుకోకపోతే పోతారు. ఒప్పుకోవాలి. వీళ్ళు చెప్పిన తప్పుడు మాటలకి ఏ బేస్ లేకపోయినా వీళ్ళు తప్పుడు సిద్ధాంతాన్ని అందరూ అంగీకరించాలట. కానీ బైబిల్లో ఎన్ని వచనాలు, ఎన్ని వచనాలు, అర్థాలు, భావాలు, ఏమండి అక్షరాలు, జ్ఞానం ఎంత చెబుతున్నా ఈ మూర్ఖులుగా పట్టడం లేదు. ఏమని అంటున్నాడు చూడండి ఇక్కడ, ఏమంటున్నాడు? 34వ వచనం. అప్పుడు రాజు, రాజు అంటే ప్రభు, రాజు అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు కాదు. ఈయన ఎవరండి? కింగ్, రాజు, మనందరికీ రాజు, అన్నయ్య రాజు, ప్రభు. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్నవారిని చూచి నా చేత ఆశీర్వదింపబడిన వారులారా అంటలేదు. ఏమంటున్నాడు? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా అంటున్నాడు. ఏంటి? లేచిన తర్వాత కూడా ఈయనకి తండ్రి ఉన్నాడా? వినాలి. లేచిన తరువాత కూడా యేసు ప్రభువుకి తండ్రి ఉన్నాడా? సమానుడైన దేవుడని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసగిస్తున్నారే. పరిశుద్ధాత్మను మోసగిస్తున్నారు, యేసు ప్రభు చెప్పిన మాటలను మోసగిస్తున్నారు. అంటే వీళ్ళు తండ్రి కుమారుల బంధాన్ని ఒప్పుకోరిళ్ళు. మనము పిల్లలు కాదు, ఏమండి, దేవుడికి యేసు ప్రభు కొడుకు కాదు, వాళ్ళు ముగ్గురు మాత్రం దేవుళ్ళు, ఆ ముగ్గురులో ఒక్కడే ఉన్న దేవుడు అని ఇలాంటి దుర్భాషలు మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను చాలా అసత్యం వైపు నడిపిస్తున్నారు. సోదరులారా మేల్కోండి, బైబిల్లో చూపిస్తున్న అక్షరాలను చదివి తెలుసుకోండి, లేదా మనోనేత్రములు గ్రుడ్డితనం అయిపోతే ఇక మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. తిరిగి లేచిన తర్వాత ఇందాడు నా తండ్రి నా దేవుడు అని ఆయన పిలుస్తుంటే, ఇక్కడ ముగింపులో తండ్రి చెప్పాడు కదా, ఆ గడి గురించి నాకు తెలియదు, నువ్వు వెళ్ళు నాయన అంటాడు కదా. తండ్రి చూచి అన్నాడు, నువ్వు వెళ్ళు నాయన, వెళ్ళు, నా పిల్లల్ని తీసుకొచ్చాయి అన్నప్పుడు యేసుప్రభు రెండో రాకడలో వస్తాడే మనుష్య కుమారుడు తన మహిమ గల, అందుకే సందర్భాన్ని చూపించాను, మళ్ళా వీళ్ళు కలిపి చేరుపుతారని. మహిమ గల సింహాసనముతో తన దూతలతో వచ్చినప్పుడు ఎక్కడికి వస్తాడు? భూమి మీదకి. రెండవ రాకడ. ఈ రెండవ రాకడలో ఏమని సంబోధిస్తున్నాడు చూడండి, 34వ వచనం. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, అంటే పరలోకంలో తండ్రి ఉన్నాడు, ఆయన మిమ్మల్ని అందరిని ఆశీర్వదించాడు. నా తండ్రి అంటున్నాడు చూడండి, నా తండ్రి. ఓకే, మరి ఆశీర్వదింపబడిన వీళ్ళెవరు? వీళ్ళని ఏమని పిలిచాడో చూడండి, వీళ్ళని ఏమని పిలిచారో చూడండి. ఈ సందర్భం అంతా మీకు తెలుసు. కిందకి వెళ్ళేసరికి 30వ వచనం చూడండి, రాజు ఏమంటున్నాడు, మనల్ని ఉద్దేశించి ఏమంటున్నాడు? 30వ వచనం, క్షమించండి 40వ వచనం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 40వ వచనం. అందుకు రాజు, ఎవరి రాజు? యేసు ప్రభు. ఓకే, కుమారుడైన దేవుడు, దేవుడు కుమారుడు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసి తిరిగి, ఎందుకు మిమ్మల్ని నేను తండ్రి దగ్గర తీసుకెళ్తున్నానంటే మీరెవరు? మిక్కిలి అల్పులైన నా సోదరులు. అంటే భూమి మీద నుంచి పరలోకానికి తండ్రికి అప్పగించడానికి తీసుకెళ్లిన వాళ్ళని ఏమని పిలుస్తున్నాడు? సోదరులు అంటున్నాడు. పరలోకంలో ఉన్న వ్యక్తిని ఏమని పిలుస్తున్నాడు? తండ్రి అంటున్నాడు. అంటే తిరిగి లేవక ముందు కానీ తిరిగి లేచిన తరువాత కానీ తండ్రి తండ్రే, కుమారుడు యేసు ప్రభువే.
మనం కుమారులమే, మనం కూడా కుమారులమే. అందుకే మనల్ని సోదరులను సంబోధిస్తున్నాడు. ఏమండి, యేసుప్రభుకి మతి లేదా మనల్ని సోదరులను సంబోధించడానికి? ఒక దేవుడే ఉండి మనల్ని సోదరులను ఎందుకు సంబోధిస్తున్నాడు చెప్పండి? ఎక్కడైనా తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉన్న మనుషులు సహోదరులు అని సంబోధించాడా? నెవర్, ఎక్కడా లేదు. ఎందుకంటే కన్నవాడండి. ఎందుకు అలాగంటాడు ఏమండి? అంటే తండ్రి కుమారుల బంధం చూడండి. వీళ్ళు ఏంటంటే ప్రతి చోట తండ్రి తండ్రి అంటే అన్ని తండ్రులు ఒకటేనా? తండ్రులు వేరు వేరు. ఏమండి, తండ్రి అనగానే పెద్దవాడే తండ్రి అవుతాడు. అన్ని అర్థాలు దానికి తీసుకొచ్చి పెట్టినా ఎప్పుడు తండ్రి మొదటి స్థానంలోనే ఉంటాడు. తండ్రి మొదటి స్థానంలోనే ఉండాలి. నెంబర్ 1 ఆయన. కొడుకు అనగానే నెంబర్ 2. ఏమంటే నా పక్కన మా తండ్రి జయశాలి గారు నిలబడితే ఒకటి ఎక్కడ పెడతారు చెప్పండి మీరు? పోనీ మీరు కన్నా మీ పిల్లల దగ్గర ఒకటి మీ దగ్గర వేసుకుంటారా, మీ పిల్లల దగ్గర వేసుకుంటారా? అలా వేశారంటే బుద్ధిహీనులని మీరు అర్థం. బొత్తిగా సంబంధ బాంధవ్యాలు తెలియని వాళ్ళని అర్థం. అవునండి, బొత్తిగా సంబంధ బాంధవ్యాలు తెలియకపోతే, బంధాలను గురించి తెలియకపోతే దేవుడి బంధాలు ఎందుకు రాయించాడు? ఆయన తండ్రిని ఎందుకు పిలువబడ్డాడు? నిన్ను కుమారుడిగా ఎందుకు చూపించాడు? మనందరినీ పిల్లలుగా ఎందుకు చెప్పాడు చెప్పండి? వన్ సుప్రీం ఫాదర్ ఒక్కడే ఉన్నాడండి. తండ్రి <laughs> ఒక్కడే ఉన్నాడు. అంటే అందరినీ తండ్రిని పిలిచేయొచ్చా? ఏమంటే మరి చాలా మందిని తండ్రిని పిలిచాడు. పౌలు గారు తన తిమోతికి తండ్రి అయ్యాడు కదండి. మరి మీరు కూడా డాడీ అని పిలుస్తున్నారు కదండి జయశాలి గారిని. ఏ డాడీ? ఏ డాడీ? ఆత్మ సంబంధమైన తండ్రి, మాకు వాక్యాన్ని పెట్టిన, భిక్ష పెట్టిన తండ్రి. అవునా? జయశాలి గారు మీకు వాక్యం నేర్పించిన తండ్రి అంతే. కానీ ఆత్మలకు తండ్రి ఎవరు? ఒక్కడే, వన్ అండ్ ఓన్లీ. మనందరికీ తండ్రి ఆయనకే పేరు పెట్టాలి. తండ్రి అని దేవాది దేవునికే వెళుతుంది, సుప్రీంకే వెళుతుంది అది. యేసుప్రభు కాదు. యేసుప్రభు తండ్రిగా పిలువబడినా ఇప్పుడు ఎలాగైతే మీరు తండ్రులుగా పిలువబడుతున్నారో యేసుప్రభు కూడా పేరు పెట్టబడింది. ఏమని? నిత్యుడగు తండ్రి, నిత్యము ఉన్న తండ్రి అనే పేరు. కానీ ఆయనకు కూడా తండ్రి ఉన్నాడా? నిత్యుడుగు తండ్రిని యేసుప్రభు కూడా తండ్రి ఉన్నాడా? ఒప్పుకున్నాడు, నా తండ్రి, లేచిన తర్వాత కూడా నా తండ్రి, మీరు నా సోదరులు అన్నాడు, ఆయననేమో తండ్రి అన్నాడు. అంటే ఇక్కడ తండ్రి కుమారుల బంధాన్ని గురించి మనం ఆలోచిస్తే తండ్రి అని పిలవాలంటే దేవుణ్ణే పిలవాలి, తండ్రి అయిన దేవుణ్ణే పిలవాలి. పదం ఉంది కదా అని ఉపయోగిస్తే ఎలాగా? ఏమండి, భార్యని అమ్మ అని పిలవచ్చా? బాగా వినండి, భార్యని అమ్మ అనొచ్చా? అమ్మని భార్య అనొచ్చా? చెప్పండి. అనడానికి వీల్లేదు. భార్యలు అమ్మను చూసుకోగలవేమో, కానీ అమ్మ పెళ్ళం కాలేదురా నీకు. అంటే కన్నాది గనుక అమ్మ మాత్రమే నీకు జన్మనిచ్చింది. నీ భార్య హైందవ సోదరులు చెప్పినట్టు పనిలో కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, రకరకాల పాత్రలు వహించినా నిన్ను కన్నది కాలేదు నీ భార్య, అవునా? భార్య కన్నదా మనల్ని? చెప్పండి. మరి ఇప్పుడు దేవుడు ఏకమై ఏకమై ఉన్నాడని భార్యాభర్తల బంధాన్ని పెట్టేస్తున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు చూడండి, ఆ మాట చూసి ముగించుకుందాం మనం. అంటే అమ్మ ఎప్పుడు కూడా భార్య కాలేదు. అమ్మ అన్నావంటే మరి భార్యని కూడా అమ్మ అని పిలిచావు కదండి. అవును, నేను కూడా నా భార్యని అమ్మా అంటాను. నేను అమ్మ అంటే నన్ను కన్నదనా? నన్ను కన్నది ఎస్తేరు రాణి, నన్ను కన్నది నా తండ్రి పిడి సుందర్రావు, ఆయన పేరే చెప్పాలి. అలాగని నాన్న అని ఎవరు పిలిచినంత మాత్రాన అందరూ తండ్రులు అయిపోతారా? అవరు. కనుక తండ్రి అనే ప్రతి చోట మీరు దాన్ని అప్లై చేస్తే ఎలా? అక్కడున్న వాల్యూ ఏంటో, అక్కడున్న బంధం ఏంటో చూడాలి. ఇప్పుడు వీళ్ళు మాటి మాటికి ఒకటి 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 అంటున్నారు కదండి. <laughs> మరి ఒకటి ఒకటి అంటే ఇక్కడ మీరు ఆలోచించవలసిన ఈ మాటను చదివి ముగించుకుందాం. ఇందాక మీరు చదివాను కదా, నేను తండ్రి ఒకటై ఉన్నామని. ఓకే, మార్కు సువార్త 10వ అధ్యాయం 7వ వచనం చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయం 7వ వచనం. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విరిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరము. జాగ్రత్తగా వినండి, ఈ పాయింట్ చెప్పి క్లోజ్ చేస్తాను, ఎందుకంటే చాలా వివరణ ఇవ్వాలి కదా. సబ్జెక్ట్ ఇంకా అయిపోలేదు, మరలా చెప్తున్నాను, ఇంకా ఉంది దంపుడు బాగా, మీకు కంగారు పడకండి. సత్యంలో ఇంకా ఉంది సబ్జెక్ట్. ఇక్కడ ఏమని చెప్తున్నాడు చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు?
పురుషుడు తన
మార్కు సువార్త 10వ అధ్యాయం 7వ వచనం, పురుషుడు తన తల్లిదండ్రులు విడిచి భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమై ఉందురు కనుక వారిద్దరూ ఇక ఇద్దరుగా నుండక ఏక శరీరం.
తన
అంటే ఇప్పుడు భార్యాభర్తలుగా మీరు అందరూ ఉన్నారు కదండి, మీరు ఏక శరీరంగా ఉన్నారా ఇద్దరుగా ఉన్నారా చెప్పండి ఇప్పుడు? ఇద్దరే, వ్యక్తులుగా ఇద్దరు, శరీరాన్ని బట్టి ఏకం అంటే మరి ఒక దేహం అంటే ఇద్దరు కలిసిపోయి పాకం అయిపోవాలి కదా. ఏమండి, ఇద్దరు ఒక బాడీ అయిపోవాలి కదా. ఇద్దరుగా ఉన్న ఇక్కడ ఏం పదప్రయోగం జరుగుతుంటే వాళ్ళు ఇద్దరుగా ఉండక ఏకమై ఉన్నారు. ఇప్పుడు తండ్రి కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారంటే అర్థం ఏంట్రా ఒరే పిచ్చోడా? ఇక్కడ బైబిల్లో చెప్పమంటే భావాలు అర్థం తెలియదు, మాటలలోని తెలియదు. ఏమండి, తండ్రి అంటే అందరూ తండ్రా? అమ్మ అంటే అందరూ అమ్మలా? భార్య అంటే అందరూ భార్యలా? ఎక్కడ పడితే అక్కడ పదప్రయోగాలు వినియోగించే మూర్ఖులు కాకండి. చదవండి సరిగ్గా. అక్షర జ్ఞానం లేక, భావజ్ఞానం లేక బైబిల్లో ఇంత స్పష్టంగా తండ్రి కుమారుల బంధాన్ని గురించి చెబుతున్నా తండ్రి కొడుకు బంధాన్ని అంగీకరించని మూర్ఖులు మరలా చెప్తున్నాను, విరోధులు వీళ్ళు. వీళ్ళ అసత్యాన్ని తొక్కుపడేయాలి. ఈ తొక్కుపడేయాలి అన్నందుకు తట్టుకోలేకపోతున్నారు. అరే ఈరోజు మన పునాదులను బద్దలు కొట్టేస్తున్నారు వీళ్ళు. బద్దలు కొట్టాలి, అబద్ధాన్ని బద్దలు కొట్టాలి, అసత్యాన్ని కూకటి వేళ్లతో లేపి పడేయాలి. అందుకు కంకణం కట్టుకోండి సత్య సంబంధులైన మీరందరూ పిల్లలారా. సత్యాన్ని ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా ఎంత వివరణాత్మకంగా ఇచ్చాం, అర్థాలతో భావాలతో సహా. ఏమండి, కనుక ఈ మాట ప్రకారంగా వారిద్దరికి ఏక శరీరముగా ఉందురు అంటే అక్కడ ఏంటి అర్థం? ఏక శరీరముగా ఉంటారంటే ఏక శరీరంగా ఉంటారంటే ఏంటి? ఇద్దరు వేరువేరుగా లేరండి. మీ భార్యలో మీ భర్తలు విడివిడిగా ఉన్నారు, కలిసిపోయారా? కలిసిపోయిన ఒక దేహం అంటే ఒక కుటుంబం, వన్ ఫ్యామిలీ, ఒక ఆలోచన, ఒక నిర్ణయం. వాళ్ళిద్దరు ఇంకో లాజికల్ పాయింట్ చెప్తాను. ఇద్దరు ఏక శరీరం అయితే, బాగా వినండి, టర్నింగ్ పాయింట్. ఇద్దరు ఏక శరీరం అయితే భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు భార్యకి? భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు? భార్యను ఎందుకు లోబడమని చెప్పాడు? ఇప్పుడు తండ్రితో కుమారుడు ఒక్కటైనా ఏకమైనా తండ్రి శిరస్సు యేసు ప్రభు, తండ్రికి కుమారుడు. దేవుడైతే కావచ్చు, ఒప్పుకుంటాం మేము కూడా దేవుడే, ఎస్, మా రక్షకుడు, మా దేవుడు, ఏమండి, మా అన్నయ్య, ఏమండి. కానీ ఆయన మాకు తండ్రి కాడు. ఎవరు? ఒక తండ్రి ఉన్నాడు. ఏమండి, నేను తండ్రి ఏకమై ఉన్నాము. ఏకమై ఉన్నాం అంటే ఏంటి అక్కడ అర్థం? ఇక్కడ భార్యాభర్తలు అంటే పెళ్ళిళ్ళు చేసుకుని మీరు అందరూ కలిసిపోయారా? ఏకమంటే అక్కడ అర్థం? ఎంత ఏకమని చెప్పినా వాళ్ళిద్దరు ఏకదేహం, ఇద్దరు కారళ్ళు అని చెబుతూ మళ్ళీ ఏమన్నాడండి? భార్యలకి శిరస్సుగా ఎవరిని పెట్టాడు? భర్త. భర్తే శిరస్సు. ఏకదేహమైన ఏకత్వం ఉన్న వాళ్ళలో, అంటే ఏకత్వంలో ఉండకూడదా? హెడ్ ఉండకూడదా? ఏకత్వంలో పెద్దరికం ఉండదా? భార్యాభర్తల ఏకత్వంలో భర్త శిరస్సా కాదా? అలాగే తండ్రి కుమారులు పరిశుద్ధాత్మ ఏకమైతే ఆ ఏకంలో శిరస్సు ఎవరు? మొన్న చదివించాను, మళ్ళీ ఇప్పుడు మీరు చదవాలి. ఏంటది? ఎవరికి శిరస్సు, ఎవరికి తండ్రి అటండి? కొరింథీ రాసిన పత్రిక చూడండి ఆ మాట. కొరింథీ పత్రికలో ఏమన్నాడు? కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం.
11వ అధ్యాయం 3వ వచనం. ప్రతి పురుషుడు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం.
11వ అధ్యాయం 3వ వచనం. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు,
ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకు శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడు.
స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు.
మర్చిపోకండి, యేసు ప్రభు దేవుడైతే కావచ్చు, కానీ ఆ దేవుడైన క్రీస్తుకు కుమారుడుకు కూడా ఒక శిరస్సు ఉన్నాడు, హెడ్. ఏకమే, సమానమే. ఏమండి మరి జీవమన కృపావరంలో మీ భార్యలు మీతో సమానంగా అన్నారా లేదా? సమానంలో కాదా? పరలోకమనే జీవమనే కృపావరంలో భార్య భర్తలు సమానమైన వారసులైతే మరలా భర్తను ఎందుకు హెడ్గా చేశాడు? హెడ్లెస్ ఫెలోస్. మరలా ఆలోచించండి. ఈ మాట అంటే తట్టుకోలేకపోతున్నారు పాపం. బుర్ర ఉంటే కదరా, బుర్ర ఉంటే సరిపోదు, గుజ్జు ఉండాలి లోన, బైబిల్ అనే సబ్జెక్ట్ ఉండాలి లోన. ఏకంగా అన్నారు కాబట్టి ఏకంలో సమానత్వం ఉంటుంది, కానీ హెచ్చు తగ్గులో ఉండని ఏ పిచ్చోడు వాగినా భార్యాభర్తలు ఏకమైన భర్తేరా హెడ్ ఫ్యామిలీకి. అలాగే పరలోకంలో కుటుంబానికి ఇద్దరు కుమారులు ఉన్నారు. తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకటి కుమారుడైన యేసు ప్రభు వారు, రెండోది కుమారుడైన పరిశుద్ధాత్మ దేవుడు వారు. వీళ్ళు దేవునితో సమానంగా దేవుడు కూర్చోబెట్టుకున్న వీళ్ళిద్దరికి హెడ్ ఒకడు ఉన్నాడు. వాళ్ళ ముగ్గురులో హెడ్ ఎవరో తెలుసా? ఏమండి, మనమంతా దేవుని వారమైతే, క్రీస్తు వారమైతే, ఆ మాట కూడా అంటాడు చూడండి, 4వ అధ్యాయం అనుకుంటాను, చూసి ముగించుకుందాం. మనమంతా క్రీస్తు వారమైతే క్రీస్తు ఏమండి క్రీస్తు ఎవరు వారు అని అంటారు చూడండి అక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం చదవండి.
మొదటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం.
23,
మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని క్రీస్తు వారు,
మీరందరెవరు? క్రీస్తు వారట. క్రీస్తు ఎవరు వారట?
దేవుని వాడు.
దేవుడివా, దేవుని వాడు. ఏంటి క్రీస్తు కూడా దేవుని వారు? అదేంటి? మనమంతా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ వాళ్ళం అవ్వాలి, కానీ మనమంతా క్రీస్తు వారం అయితే క్రీస్తు దేవుని వాడేంటి? అంటే క్రీస్తుకు పైన ఎవరున్నారో? సుప్రీం. క్రీస్తుకు పైన దేవుడు ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు ఏకము కాలేదు, ముగ్గురు అన్ని కాలాలలో వేరుగా ఉన్నారు. వేరుగా ఉన్నారు అన్ని కాలాలు అనేది రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను మీకు. వీరు అన్ని కాలాల్లో విడివిడిగా ముగ్గురు ముగ్గురుగా ముగ్గురు ఉన్నారు. ఒక్క దైవత్వం కాదు. తండ్రి అనే దైవం, కుమారుడు అనే దైవం, పరిశుద్ధాత్మ అనే దైవం. ఈ ముగ్గురు ఒకళ్ళు సమానంగా ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడిని ఎలాగా మీరు సమానంగా చూపించలేరు రెఫరెన్స్. కానీ వీళ్ళు సమానంగా దేవుడు ఉండనిచ్చినా సమానత్వంలో కూడా హెడ్ ఉంటుందర్రా పిచ్చోళ్ళారా. భార్యాభర్తలు ఎలాగ ఏకదేహంతో ఏకమై ఉన్నా వాళ్ళలో పురుషుడు ఎలాగైతే శిరస్సుగా ఉన్నాడో, ఇందర మనం చదువుకున్న కొరింథీ పత్రికలోని స్త్రీలందరికీ శిరస్సు పురుషుడైతే, ఆ పురుషులకు శిరస్సు క్రీస్తు అయితే, ఆ క్రీస్తుకు అల్టిమేట్ శిరస్సు దేవుడు అని క్రొత్త నిబంధన సర్వ సత్యము చెప్పింది. ఈ సత్యాన్ని ఒప్పుకోలేనుడు క్రీస్తు విరోధి. కబడ్దార్, జాగ్రత్త. ఇక్కడ కాపుదాం. నెక్స్ట్ ఎపిసోడ్లో బెదిరిపోతారు ఇంకా. ఎప్పటికే ఏమండి, ఎప్పటికే చాలా వరకు రెఫరెన్సులు చూపించి వినడానికి మీరు అలసిపోయారేమో, కానీ చెప్పడానికి నాకు ఇంకా అలుపు రాలేదు. టైం అయిపోయింది కాబట్టి ఆగాను నేను. జయశాలి గారి మాటలు ఉన్నాయి కాబట్టి. ఓకే, కనుక తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, మరలా చెప్తున్నాను, ముగ్గురు వేరు వేరుగా అన్ని కాలాలలో ఉన్న దైవాలు. ఈ ముగ్గురు దైవాలలో హెడ్ సుప్రీం యేసుకు గాని పరిశుద్ధాత్మునికి గాని ఒకే తండ్రి, ఆయనే ఒక్క దేవుడు, ఆయనే తండ్రి అయిన దేవుడు. God bless you. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి దేవా, ఈ మూర్ఖ సమాజం మిమ్మును మిమ్మునుగా అంగీకరించలేక, కుమారులను కుమారుగా అంగీకరించలేక తప్పుడు వాదనలను, సిద్ధాంతాలను ప్రజల మధ్యకు చొప్పిస్తున్నారు నాయన. ఈ తప్పు విధానాన్ని ఉక్కుపాదంతో అణిచేసే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. నీ వెంట నీ పిల్లలందరినీ పురుకొల్పండి. అసత్యంలో అనేక మందిని క్రీస్తు విరోధులుగా మలిచి నరకానికి నడిపిస్తున్న ఈ తరుణంలో నిజాలను పిల్లలకు చెప్పి దేవా మీ సర్వసత్యములోనికి మమ్మల్ని నడిపించుచున్నందుకే ధన్యవాదాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.